అరే ఎంత ఘోరంరా, తలుచుకుంటేనే ఒళ్ళదొకలా అయిపోతుందా. పదకొండు మంది చచ్చిపోయారురా, ఎవరిదిరా ఈ పాపం?
అరే అసలు గవర్నమెంట్ పర్మిషన్ ఎలా ఇచ్చిందిరా? ఫైనల్ అయిపోయిన తర్వాత ఒక రెండు మూడు రోజుల తర్వాత ఈ సంబరాలు పెట్టుకుంటే ఇంత ఘోరం జరిగేది కాదు కదరా.
అరే ఎంత దారుణం కాకపోతే ఆటగాళ్ళకి ఏవేవో పనులు ఉన్నాయని ఈవెంట్ బుధవారమే పెట్టాలని గవర్నమెంట్ని కోరితే గవర్నమెంట్ ఎలా పర్మిషన్ ఇచ్చేసిందిరా? అరే మీకోసం ఎక్కడెక్కడో ఎదుగుతున్నారా, ఎక్కడున్నారా మీరు, ఏం చేస్తున్నారా?
అరే జస్ట్ ఇప్పుడే వచ్చాంరా మేము కూడా, నీకోసం చూస్తున్నాం రా.
అదేంట్రా డల్గా ఉన్నారు ఇద్దరుని?
నిన్న జరిగిన తొక్కిసలాటలో పదకొండు మంది చనిపోయారు, తెలియదేంట్రా నీకు?
victory perode కి భారీగా జనం వచ్చారని తెలుసురా, కానీ ఎంతమంది చనిపోతారని నాకు తెలియదురా. నిజంగానే ఎంత ఘోరం జరిగిపోయిందిరా. అసలు ఈ ఇన్సిడెంట్ ఎలా జరిగిందిరా? అరే పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఆర్సీబీ బెంగళూరు రాయల్ ఛాలెంజర్స్ కప్పు కొట్టింది కదా ipl twenty five. So అయితే బెంగళూరులోని విధానసౌధ నుంచి చిన్నస్వామి స్టేడియం వరకు వెళ్ళడానికి victory perode నిర్వహించడానికి ఆర్సీబీ ప్లాన్ చేసిందంటరా. అందులో భాగంగా ఏడు గంటలకే పెరేడ్ ఉంటుందని ట్వీట్ చేసిందంట. అంతే, ఈ పిచ్చి జనాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అక్కడికి వెళ్ళడానికి ప్లాన్ చేసుకున్నారంట.
తొక్కిసలాట జరగడానికి ప్రధాన కారణం ఇక్కడే స్టార్ట్ అయ్యిందిరా.
ఇక్కడే జరిగిందా? ఏం జరిగిందిరా అసలు?
ఉదయం ఏడు గంటలకు victory perode ఉంటుందని చెప్పిన పెద్ద మనుషులు ఆర్సీబీ వాళ్ళు ఆ ఏడు గంటల టయానికి ఆ పెరేడ్ ఏదో కంటిన్యూ చేయాలి కదరా. సో అలా చేయకుండా సాయంత్రం ఐదు గంటలకు ఉంటుందని ట్వీట్ చేసింది.
ఛ, ఇంత దారుణమా?
అది కూడా ఎప్పుడు చేసింది? మూడున్నరకు చేసింది. అంటే గంటన్నర సమయం ఉంది. ఈ గంటన్నర సమయంలో వేలాదిగా లక్షలాదిగా వచ్చిన ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ గందరగోళానికి లోనయ్యి అనవసరంగా చచ్చిపోయారా తొక్కిసలాటలో. ఎంత దారుణంరా, నిజంగా బ్లైండ్ మిస్టేక్ రా గవర్నమెంట్ది, ఈ ఆర్సీబీ యాజమాన్యానికి. వాళ్లే దీనికి ప్రధానమైన కారకులు.
అభిమానం ఉండొచ్చు కానీ పిచ్చి ఉండకూడదురా. మనం ఆరాధించి అభిమానించే స్టార్లందరూ వేలకు వేల కోట్లు సంపాదిస్తూ సంఘంలో పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటున్నారా. మనమేమో ఏం సంపాదించుకుంటున్నాం? చివరికి ప్రాణాల మీద తెచ్చుకుని ప్రాణాలు కోల్పోతున్నాం. మన వెనకాల ఉన్న ఫ్యామిలీలు ఎంత బాధపడతాయి, ఎంత సఫర్ అవుతాయి ఒక్కసారి ఆలోచించండి పిచ్చి జనాలారా.